దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి మండలం తూర్పు వెంకటాపురం గ్రామంలో జంపాల వెంకటేశ్వర్లు శ్రీమతి కృష్ణకుమారి గారుల కుమార్తె చిరంజీవి నీలిమ నూతన వస్త్ర బహూకరణ వేడుకల్లో పాల్గొని చిన్నారిని ఆశీర్వదించిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ కార్యక్రమంలో దర్శి మండల టీడీపీ అధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, తూర్పు వెంకటాపురం గ్రామ పార్టీ అధ్యక్షులు కర్నాటి నారాయణ, స్థానిక గ్రామ టీడీపీ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.